మెడిటేషన్, నడక, ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఏ ఒక్కటి మినహాయించడం not possible. ఇవన్నీ కూడా డయాబెటీస్లో జనరల్ మేనేజ్మెంట్లో మల్టీ ఫ్యాసెటెడ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో నడక కింద తీసుకుందాం. నడక అనేది బాడీలో సర్క్యులేటరీ కెపాసిటీ ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే మజిల్ మాస్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే ఫ్యాట్ని కరిగిస్తుంది. ఎక్సర్సైజ్ పర్టికులర్గా వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మనకి ఇక్కడ మజిల్ అనేది ఇంప్రూవ్ అవుద్ది. ఎక్కడైతే మజిల్ ఇంప్రూవ్ అవుద్దో ఫ్యాట్ కంటెంట్ తగ్గుద్ది. సో అలా మెడిటేషన్ వల్ల మానసిక ఒత్తిళ్ళు తగ్గుతాయి, తద్వారా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, స్ట్రెస్ హార్మోన్స్ తగ్గుతాయి. సో ఈ విధంగా డయాబెటీస్ అనేది డెఫినెట్గా బెటర్ రెగ్యులేషన్కి వస్తుందని శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. సో ఇవన్నీ ఉంటేనే మనకి డయాబెటీస్ రెగ్యులేట్ చేసుకోవచ్చు. తర్వాత డయాబెటీస్ రాకుండా ఏం చేయాలి? డయాబెటీస్ రాకుండా ఏం చేయాలంటే బిగినింగ్ నుంచి ఈ మధ్యకాలంలో రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే ఈవెన్ చిన్నపిల్లలు కూడా బొద్దుగా ఉంటే రిస్క్ ఆఫ్ డయాబెటీస్ పెరుగుతుంది. సో ఊబకాయం రాకుండా చూసుకోవడం ఇంపార్టెంట్. ఏ ఏజ్కి తగ్గ వెయిట్ అనేది మెయింటైన్ చేయాలి ఆ హైట్కి. అవసరమైన చోట ఎక్స్పర్ట్ గైడెన్స్, పర్టికులర్గా చిల్డ్రన్ స్పెషలిస్టులు అవసరమైన చోట గమనించుకోవడం మనం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన దేశంలో డయాబెటిక్ పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రిడిక్టివ్ వాల్యూస్ చిన్నప్పుడు ఊబకాయం ఉన్నా కానీ డయాబెటీస్ వచ్చే విధంగా ఉన్నాయి కాబట్టి అవసరమైన చోట ఎక్స్పర్ట్ గైడెన్స్ తీసుకొని వెయిట్ అధికంగా ఉండకుండా చేయడం అనేది ఫస్ట్ థింగ్. తర్వాత ఎవరికైతే రిస్క్ ఎక్కువ ఉందో ఫ్యామిలీ పరంగా కానివ్వండి, అసోసియేటెడ్ కండిషన్స్ పరంగా కానివ్వండి, వాళ్ళు తప్పనిసరిగా స్క్రీనింగ్ అండ్ స్క్రూటనీ రెగ్యులర్గా చేసుకోవడం ఇంపార్టెంట్. అలాగే హెల్తీ లైఫ్ స్టైల్స్ అడాప్ట్ చేయడం ఇంపార్టెంట్. హెల్తీ లైఫ్ స్టైల్స్ నేను ఎప్పుడు చెప్పే విధంగా చెప్తున్నానండి. హెల్తీ లైఫ్ స్టైల్స్ అంటే ప్రాపర్గా పడుకోవడం, ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయడం, ప్రాపర్గా తినడం, ప్రాపర్గా తాగడం, అవసరమైన చోట రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండడం, ఇలాంటివన్నీ చేస్తే ఈజీగా డయాబెటీస్ రాకుండా నివారించుకోవచ్చు. ఒకవేళ ప్రీ డయాబెటిక్ కండిషన్స్ వచ్చినా కానీ దాన్ని పోస్ట్పోన్ చేసుకునే విధంగా by at least about 4 to 5 years ఈజీగా మనకి సొల్యూషన్స్ ఉన్నాయండి. ఇలా చేసిన దానివల్ల డయాబెటిక్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవచ్చు. నమస్తే.